తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండవ తేదీ వరకు అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు టీటీడీ ఈవో శ్యామలారావు చెప్పారు. భక్తుల సౌకర్యార్థం టీటీడీలోని అన్ని విభాగాల సమన్వయంతో విస్తృత ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. తిరుమల అన్నమయ్య భవనంలో గురువారం ఈవో, అదనపు ఈవో వెంకయ్య చౌదరితో కలిసి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ ఈ ఏడాది అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండవ తేదీ వరకు శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరగనున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలలో ఉదయం వాహన సేవ ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు, రాత్రి వాహన సేవ ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు జరుగుతుంది. గరుడ వాహన సేవ సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఈ విశేష ఉత్సవాలను తిలకించేందుకు విచ్చేసే భక్త కోటికి టీటీడీ అనేక ఏర్పాట్లు చేసిందన్నారు. అక్టోబర్ నాలుగున ముఖ్యమంత్రి శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అదేవిధంగా అక్టోబర్ ఐదవ తేదీ ముఖ్యమంత్రి తిరుమల పాంచజన్యం విశ్రాంత భవనం వెనుక వైపున పదమూడు పాయింట్ నాలుగు ఐదు కోట్లతో నూతనంగా అత్యాధునిక పరికరాలతో నిర్మించిన వకులామాత కేంద్రీయ వంటశాలను ప్రారంభిస్తారన్నారు.
ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేయడం జరిగింది. భక్తులకు అన్నప్రసాదాల దగ్గర నుంచి, వసతి దగ్గర నుంచి, సెక్యూరిటీ, అలాగే శానిటేషను ఇవన్నీ కూడా ఏర్పాట్లు బాగా చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా మేము ప్రయత్నిస్తాము. ఈ సందర్భంగా వివిధ శాఖల ద్వారా చేసిన ఏర్పాట్లు అనేవి బ్రీఫ్గా మీకు తెలియజేస్తాను. భక్తుల రద్దీ ఉంటుంది కాబట్టి ఆర్జిత సేవలు రద్దు చేయడం, ప్రత్యేక దర్శనాలు అన్నీ రద్దు చేయడం జరిగింది. బ్రేక్ దర్శనాలు కూడా ఎక్సెప్ట్ ప్రోటోకాల్ దర్శనం మిగిలినవి కూడా రద్దు చేయడం జరిగింది. ఎస్సిడి టోకెన్స్ లక్ష ముప్పై రెండు వేలు ఇవ్వడం జరిగింది. సర్వదర్శనం టోకెన్లు ఇరవై నాలుగు వేలు రోజు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే అంగ ప్రదక్షిణ టోకెన్లు కూడా రద్దు చేయడం జరిగింది. లడ్డూ ప్రసాదాల వితరణకు సంబంధించి ఏడు లక్షల లడ్డూలు బఫర్ స్టాక్లో పెట్టుకోవడం జరిగింది. అలాగే పదకొండు అదనపు కౌంటర్లు కూడా పెట్టడం జరిగింది. అంటే మొత్తం అరవై ఐదు కౌంటర్ల ద్వారా భక్తులకు ఇబ్బంది లేకుండా లడ్డూల వితరణ జరుగుతుంది.
అలాగే భద్రతకు సంబంధించి పన్నెండు వందల యాభై మంది టీటీడీ సిబ్బంది అంటే విజిలెన్స్ సిబ్బంది, అలాగే మూడు వేల తొమ్మిది వందల మంది పోలీసు సిబ్బంది కూడా దీంట్లో పాల్గొంటున్నారు. అలాగే సీసీ కెమెరాల ద్వారా ఈ ఏర్పాట్లన్నీ కూడా ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది ఉంటే వాటిని పర్యవేక్షించడం కంట్రోల్ రూమ్ ద్వారా ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. హోంగార్డులు, అలాగే ఎన్సిసి విద్యార్థులు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, గజ ఈతగాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు సెక్యూరిటీ విధంగా, సెక్యూరిటీ పరంగా. తర్వాత లగేజ్ కౌంటర్స్ కూడా పెట్టడం జరిగింది. అలాగే పార్కింగ్కి సంబంధించి భక్తులకు ఇబ్బంది కలగకుండా ముఖ్యంగా గరుడ సేవ రోజు ఇరవై నాలుగు ప్రాంతాల్లో తిరుమలలో సుమారుగా నాలుగు వేల వెహికల్స్కి పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే తిరుపతిలో అలిపిరి చెక్ పాయింట్, శ్రీవారి మెట్ట దగ్గర ఆరు వేల వాహనాలకు సరిపడా పార్కింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వసతికి సంబంధించి వసతికి సంబంధించి పిఎస్సి ఒకటి రెండు మూడు నాలుగు లాకర్ల ద్వారా ఆరు వేల ఆరు వేల ఏడు వందల లాకర్ల ద్వారా సుమారుగా ఎనభై వేల మందికి ఈ సౌకర్యం కలిగించే కలుగజేయడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే సామాన్య భక్తులకి అలాగే విఐపి ఏరియాలో